బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడింది. ఈ క్రమంలో శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు కదులుతోంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం విస్తరించడంతో ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. రైల్వే కోడూరులో రాత్రి నుంచి ముసురు పట్టింది. భారీ వర్షాల నేపథ్యంలో తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లోని స్కూళ్లు, కాలేజీలకు సెలవు ప్రకటించారు అధికారులు. ఓవైపు చలి, మరోవైపు వర్షాలతో జన ఇబ్బందులు పడుతున్నారు. తుఫాన్ కారణంగా వర్షాలు పడుతుండగా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచిస్తున్నారు. అటు రైతులను అలర్ట్ చేశారు. పంటలని కాపాడుకోవటానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడన ప్రభావంతో తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలతో పలు ప్రాంతాలు నీట మునిగాయి. చెన్నైతో సహా 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. దీంతో చెన్నై, చెంగల్పట్టు, తిరువళ్లూరు, కాంచీపురం, తంజావూరు, తూత్తుకుడితో పాటు 9 జిల్లాల్లో స్కూళ్లకు హాలిడే ఇచ్చారు విద్యాశాఖ అధికారులు. తిరుపతిలో, తిరుమలలో కురుస్తున్న వర్షాలకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి,
ధనలక్ష్మి, మీరు అన్నట్లుగా నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో మొత్తం పూర్తిగా తమిళనాడులోనే కాకుండా ఏపీలోని తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో గత రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తోంది. ఒక తమిళనాడులోనే 9 జిల్లాల్లో కుండపోత వర్షం కురుస్తోంది. ఈ 9 జిల్లాల్లో కూడా అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇక ఏపీ విషయానికి వస్తే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలు, ఈ 3 జిల్లాల్లో కూడా నిన్న రాత్రి నుంచి ఏ మాత్రం గ్యాప్ లేని రీతిలో వర్షం కురుస్తూనే ఉంది. వర్షం దాటికి మొత్తం 3 జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో పూర్తిగా నీటమట్టమైన పరిస్థితి. ఈ 3 జిల్లాల్లో కూడా ఈవేళ కళాశాలలకు, పాఠశాలకు జిల్లా కలెక్టర్లు సెలవు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఒకవైపు చలి, మరోవైపు వర్షంతో మొత్తంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఈ 3 జిల్లాల్లో కనిపిస్తోంది. బహుశా రేపటి వరకు కూడా ఇదే తరహాలో వర్షం కురుస్తుందని తెలుస్తోంది.
మరోవైపు తిరుమల అయితే పూర్తిగా కొండపోతగా మారిపోయింది. నిన్న సాయంత్రం నుంచే తిరుమల కొండపైన ఏమాత్రం ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. ఈ నేపథ్యంలో స్థానికులతో పాటు ప్రత్యేకించి యాత్రికులు, భక్తులు తిరుమల కొండపైన తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు అద్దె గదులు దొరక్క, మరోవైపు వర్షం నుంచి బయటపడలేక తీవ్ర కష్టాలు పడుతున్న పరిస్థితి తిరుమల కొండపై కనిపిస్తోంది. మొత్తంగా మరోవైపు తిరుమల అంతా కూడా ఒక మంచు దుప్పటి కమ్మేస్తుంది. ఒకవైపు దట్టమైన మంచు, మరోవైపు భారీ వర్షంతో మొత్తం ఏడు కొండలు కూడా ఆ వాతావరణంలో మునిగి తేలుతుందని చెప్పక తప్పదు. ప్రత్యేకించి ఇక తమిళనాడులోని చెన్నై, చెంగల్పట్టు, తిరువళ్ళూరు, కాంచీపురం, తంజావూరు, తూత్తుకుడి మొత్తం 9 జిల్లాల్లో కూడా భారీ వర్షం కురుస్తోంది. నిజానికి ఈ 9 జిల్లాలు సరిగ్గా వారం క్రితమే కుండపోత వర్షాలు ముంచెత్తాయి. ఆ వర్ష ప్రభావం నుంచి ఇంకా ఆయా జిల్లాలు తేరుకోక ముందే మరోసారి ఉప్పెన్లా ఈ వర్ష ముప్పు ఈ 9 జిల్లాలు కూడా ముంచెత్తుతుందని చెప్పక తప్పదు. తమిళనాడు అంతా కూడా ఒక రకమైన అలర్ట్ వాతావరణం అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఇక తిరుపతి మొత్తం భక్తుల ఇబ్బందులు కొనసాగుతున్నాయి. అట్లాగే మొత్తం నగరంలోని అనేక కూడళ్లు పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. యంత్రాంగం అయితే ఎక్కడికక్కడ సహాయ కార్యక్రమాల్లో ప్రస్తుతం నిమగ్నమై ఉంది. Dhanalakshmi.
Okay, thank you Murali.